ఇలాంటి దండలు వేస్తే ఇబ్బంది ఏమిటో తెలుసా? నాకు నియమం, నేను పూలదండ మెడలో వేసుకోను, పదేళ్ళు అయింది నేను వేసుకుని మానేశాను. ఎందుకో తెలుసా? మీకు తెలియదు ఆ బాధ, మాకు తెలుసు. వీరమాల జయమాల పట్టుకొచ్చి వేస్తారు, వాటిలో పురుగులు ఉంటాయేమో మాకు తెలుసు. మొత్తం మెడ చుట్టూ చేరి కుట్టేస్తూ ఉంటాయి. నేను ఇక్కడ మాట్లాడుతుంటే లోపల లోపల వాటిపైన అవి చేస్తాయి. నేను మాట్లాడా వద్దా, నాకు తెలుసు అనుభవం, అందుకే నేను దండ వేసుకోను. కాకపోతే ఈ దేశంలో శాస్త్రీయ విజ్ఞానం చెబితే ఎవడో నమ్మడు. పురుగులు ఉంటాయి, నీళ్లు ఉంటాయి. పురుగులు లేని దండలండి, నీళ్లు లేని దండలండి, మీకోసం తెచ్చామండి. అంత ఓవర్ యాక్షన్గా ఎక్కువైపోతారు ఇక్కడ భక్తులంటే అదే. అందుకే నేను సెంటిమెంట్ పెట్టా. మా అమ్మగారు పోయిన తర్వాత కాశీ వెళ్ళి గై వెళ్ళి అక్కడ పూలదండ వదిలేసా కావాలని. గై గైలో ఏదో వదిలేస్తారు. ఈ దేశంలో సెంటిమెంట్కు లొంగుతారు కానీ సైంటిఫిక్గా లొంగరు. అందుకే నేను సభల్లో చెప్పా, మా అమ్మ పోయినప్పుడు నేను పూలదండ గైలో వదిలేసా, ఎవరు వేయొద్దన్నారు. మళ్ళీ ఎవడన్నా వేస్తే ఒకటి, ఎందుకు వేస్తే విడిపోతాడు. అంత సెంటిమెంట్ ఈ దేశంలో. విచిత్రం అండి, మనుషులు శాస్త్రీయ విజ్ఞానం చెబితే అర్థం కాదు. అందుకే ఇవాళ మీరు నేర్చుకోవాల్సింది నా పిల్లలు.